బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
నిజానికి వెంకటేష్ కానీ, రాజ్యలక్ష్మి కానీ, ఐలమల్లు కానీ, బ్రహ్మం గారు కానీ మీ అందరి మనసుల్లో ఏముందో వాళ్ళు చెప్పారు. సో మా అందరిలాగా మా జాతి పైకి రావాలి, మాకు మేలు జరగాలి అనేదే మీరందరూ కూడా చెప్పారు. నిజానికి కేసీఆర్ గారి ప్రభుత్వం కొంత సాయం చేసింది. నా దగ్గర సిద్దిపేటలో కూడా అప్పుడు ట్రాక్టర్లు ఇచ్చాం, జేసీబీలు ఫెడరేషన్ ద్వారా ఇచ్చాం. వాళ్ళందరూ ఇంత మొరం కొట్టుకొని పునాదులు నింపి మంచిగా నాలుగు రూపాయలు సంపాదించి ఇల్లు కట్టుకున్నారు మూడు నాలుగు వందల మంది. మొన్న మొన్న వచ్చిర్రు నా దగ్గరికి, సార్ నువ్వు ఉన్నప్పుడు మా దిక్కు ఎవరు చూడలే, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రోజు పోలీసు వాడు వచ్చి ట్రాక్టర్ సీజ్ చేస్తుండు, ఇరవై వేలు ఫైను, ముప్పై వేలు ఫైన్ రాస్తుండు, మిషన్ సీజ్ చేస్తుండు, నువ్వు మొరం కొడుతున్నావు దీనికి పర్మిషన్ ఉందా అంటుండు, మైనింగ్ కూడా వస్తుండు, ఇదేం పంచాయతీ సార్ అన్నాడు. అంటే కాంగ్రెస్ వచ్చినాక చేసింది ఏం లేదు, కానీ బతికేటోళ్ళని కూడా బతకనీయకుండా చేసింది. అంతెందుకు హైదరాబాద్లో మీరు చూస్తలేరా, అప్పుడు ఎట్లుండే కన్స్ట్రక్షను, బిల్డింగ్ యాక్టివిటీ. హైదరాబాద్లో కేసీఆర్ గారు ఉన్నప్పుడు, మన కేటీఆర్ మున్సిపల్ మంత్రి ఉన్నప్పుడు హైదరాబాదులో మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఎటు చూసినా బిల్డింగులు కడుతుండే, ఎటు చూసినా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉండే. ఇప్పుడు ఏమైంది, రెండేళ్ళల్లో ఏడు కాడ ఆగిపోయినాయి మొత్తం. రేవంత్ రెడ్డి వచ్చినాక అంత ఆగం. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ కథ ఎట్లుందంటే ఇంట్లో ఈగల మోత, బయటకు పోతే పల్లకీల మోత. ఈ పంపకాల్లో తేడా వచ్చి మంత్రులు ముఖ్యమంత్రులు రోజు దన్నుకుంటుర్రు. టీవీ పెడితే కొండా సురేఖ బిడ్డ ఎట్లా తిట్టింది చూసిరా, మొన్న జూపల్లి కృష్ణారావు ఎట్లా మాట్లాడింది చూసిర్రా. అరే అరే వాళ్ళు వాళ్ళ పంచుకోవడంలో పంచాయతీలే తెగుతలేవు. మొన్న ముఖ్యమంత్రి క్యాబినెట్ మీటింగ్లో మొత్తం వాళ్ళ బట్టలన్నీ ఇప్పి ఒకరు ఒక తిట్టుకొని తిట్టుకోలేదని ఇవాళ కూడా ఒక పేపర్ పెద్దగా రాసింది. అంటే ఏ ఏం పేపరే, వాళ్ళు తను ఎట్టెట్ట దనుకున్నారు అంత రాసిండా, ఏ రకంగా దనుకున్నారు, ఎట్లా దనుకున్నారు, వాటాల పంచాయతీలు. వాళ్ళు ప్రజల గురించి చూస్తలేరు, వాళ్ళు దనుకోవడానికే సరిపోతలేదు. సో అందువల్ల ఇలా ప్రజలకు కూడా అర్థమైంది. అందుకే మళ్ళా కేసీఆర్ వస్తేనే ప్రజలకు మేలవుతుంది. ఇప్పుడు సీనన్న చెప్పిండు, కేసీఆర్ ఉండంగా హైదరాబాద్లో లక్ష డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించిండు. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాక లక్ష ఇండ్లు కూలగొట్టిండు. అంతకు మించి కట్టింది అయితే ఒక్కటి లేదు. ఉన్నదా? ఒక్కటన్నా ఉన్నదా? దయచేసి ఆలోచన చేయండి. అంటే ఈ హైడ్రా బగాయించాలి. హైడ్రా బంద్ కావాలంటే కాంగ్రెస్ను ఓడగొట్టాలి. పేదల ఇండ్లు కూలద్దంటే కాంగ్రెస్ను ఓడగొట్టాలి. రేవంత్ రెడ్డి ఏమంటాడు, నేను లక్ష ఇండ్లు హైదరాబాద్లో బస్తీలు బస్తీలు ఖాళీ చేయించిన, రాత్రి రాత్రి ఆదివారం పూట చూసి కూలగొట్టినా, అయినా నాకే ఓట్లేసి ఇంకిన్ని కూలగొడతా అన్నాడా రేపు?
అంటాడా అనడా? అరే నువ్వు తప్పు చేసినవురా, గరీబోళ్ళ ఇండ్లు కూలగొడుతున్నావు, పెద్ద పెద్దోళ్ళ కూలగొడతలేవు, మా గరీబోళ్ళు ఎంబడబడ్డావు అని బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్ను ఓడగొడితేనే రేవంత్ రెడ్డికి సోయొస్తుంది.